అందరికీ ఈరోజు నేను ఎగ్ ఉల్లిపాయ కారం చేయబోతున్నాను. దానికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం, వెల్లుల్లిపాయి, బిర్యానీ స్పైసెస్ అవన్నీ యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్ అంటే నేను పెద్ద ఏం వేయలేదండి. చెక్క, లవంగాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసేసి ఫైన్గా పేస్ట్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, నేను వంట చేస్తున్నప్పుడు మా పాప కూడా నాకు యాజ్ యూజువల్గా ఎప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో ఇంకా ఇవన్నీ యాడ్ చేసేసుకొని నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను. వీడియో అయితే మా పాపే తీస్తుందండి, ఎందుకంటే నాకు తీయటానికి అవ్వట్లేదు. అండ్ వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ మధ్య వీడియోస్ పోస్ట్ చేయట్లేదు కదా, సో బిజీ వర్క్ అయిపోయిందండి, అందుకనే నేను చేయలేకపోతున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్. ఆనియన్స్ తీసుకొని మనం ఫైన్గా చాప్ చేసుకోవాలి, అంటే సన్నగా కట్ చేసుకొని చేసుకోవాలి. ఎందుకంటే సన్నగా కట్ చేస్తేనే ఈ కర్రీ అనేది బాగుంటుందండి. తర్వాత కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి మనం. అప్పుడే ఈ కర్రీకి టేస్ట్. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ అంతా మనం కర్రీలో యాడ్ చేసేసుకొని కారం వేసేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఆల్రెడీ నేను ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని అందులో యాడ్ చేసుకోవడమే. సింపుల్గా ఎగ్ ఉల్లిపాయ కారం రెడీ.